Hi అండి, ఈరోజు నేను చెకోడీలు చేస్తున్నాను. మరి చెకోడీలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చెకోడీకి కావలసిన పదార్థాలు: ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకుంటున్నా. బియ్యం పిండి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం వాము, కొంచెం నువ్వులు, కారం. ఇప్పుడు ఈ పిండిని ఇలా కలుపుకోవాలి. ఏ గ్లాస్తో బియ్యం పిండి తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. బటర్ వేసుకోవాలి. వాటర్ ఇలా సలసల మరుగుతున్నప్పుడు
కలిపి పెట్టుకున్న ఈ పిండిని వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చేగొడియల పిండి కొంచెం చల్లారాక ఇలా చేతితోటి ఇలా ముద్దలా చేసుకోవాలి. కొంచెము పిండి ముద్దను తీసుకోవాలి. చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. చపాతీ కాల్చుకునే పీట పైన ఇలా చేగొడియంలా చేసుకోవాలి. చేగొడియాలు చేయడం అయిపోయింది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు చేసి పెట్టుకుని చేగొడియాలు వేసి వేగించుకోవాలి. చేగొడియాలు వేగిపోయాయి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడి చెకోడీలు అయితే అయిపోయాయండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. సూపర్.